ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ భేటీ ముగిసింది. పలు కీలక అంశాలపై చర్చ జరిగింది. తాజా రాజకీయ పరిస్థితుల గురించి, మరొక విడత నామినేటెడ్ పోస్టుల నియామకం గురించి కూడా ప్రముఖంగా చర్చించినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ సమావేశం ముగిసింది. ఈ సమావేశం దాదాపు రెండు గంటల పాటు సాగింది. ఇరువురి మధ్య అనేక అంశాలు చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. తన ఢిల్లీ పర్యటన వివరాలని పవన్ కల్యాణ్ చంద్రబాబుకు వివరించారు. కేంద్ర మంత్రులతో భేటీ వివరాలను సీఎంతో పంచుకున్నారు. ప్రధానంగా కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణా జరుగుతున్న అంశంపై చర్చించినట్లు తెలుస్తోంది. రేషన్ బియ్యం తరలింపునకు ఎలా అడ్డుకట్ట వేయాలి, ఎలాంటి విధి విధానాలు అమలు చేయాలనే దానిపై చర్చించినట్లు సమాచారం. రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగవంతం, తాజా రాజకీయ పరిస్థితుల గురించి, మరొక విడత నామినేటెడ్ పోస్టుల నియామకం గురించి కూడా ప్రముఖంగా చర్చించినట్లు తెలుస్తోంది. కూటమి పార్టీలోని కష్టపడి పనిచేసే నేతలకి మిగతా ఉన్న నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని, అందుకోసం ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న దానిపై చంద్రబాబు, పవన్ మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది.